Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అయితే నిన్నైతే అలిపిరి మెట్ల వరకు అయితే చూసారు కదా. ఇప్పుడు అలిపిరి మెట్ల నుంచి అయితే కంటిన్యూ చేస్తున్నాను, మోకాళ్ళ పర్వతం వరకు అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ అయితే చూసేయండి. అలాగే చూసే ముందు ఎవరికైనా మన ఛానల్ కనుక నచ్చితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయటం వల్ల నేను ఎప్పుడు ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ రూపంలో అయితే మీకు మీకైతే వస్తుంది. ఇంకైతే మోకాళ్ళ పర్వతం దగ్గరకైతే ఇంకా వెళ్తున్నామండి. సాయిని దాదాపుగా అలి వన్ అవర్ అలిపిరి మెట్లు వస్తుంది అనంగా వన్ అవర్ నుంచి ఎత్తుకొనే ఉన్నాడండి మా వారైతే. ఇంకా చూసారు కదా, మోకాళ్ళ అక్కడ నుంచి మోకాళ్ళ పర్వతం దగ్గరికి వెళ్ళాలంటే దగ్గర దగ్గర కిలోమీటర్ కానీ ఇంకా ఎక్కువే నడుచుకుంటూ అలా వెళ్ళాలండి. చూసారు కదా, అదంతా తిరుపతి పైకి వెళ్ళే రూట్ అండి, దారి. ఆ దారి అయితే చూసారు కదా, కార్లు, బస్సులు కార్లు అయితే ట్రాఫిక్ అయితే ఫుల్గానే ఉంది మేము వెళ్ళే రోజు అయితే. ఇంకైతే చూసారు కదా, కొండ వ్యూ అయితే చాలా చాలా బాగా అనిపించిందండి. చూస్తుంటేనే చాలా పచ్చ పచ్చగా చాలా చాలా బాగుంది. ఇంకా చూడాలి అన్నంత బాగుంది. చూసారు కదా వ్యూ అంతా. అలిపిరి మెట్ల కాడ నుంచి మనమైతే దగ్గర దగ్గర ఇంకా కిలోమీటర్ అలాగా నడుచుకుంటూ వెళ్ళాలి మోకాళ్ళ పర్వతం వరకు అయితే. చూసారు కదా, ఇదంతా దట్టమైన అడవి అండి. అడవి మనం ఉండే ప్లేస్ తప్పితే చుట్టూరు మొత్తం లో బాగా లోతైన అడవి, కొండలు. చూసారు కదా, ఇందాకైతే చెప్పాను కదా ట్రాఫిక్ అయితే ఫుల్ రష్గానే ఉందండి. పిల్లలతో అయితే చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇక్కడైతే ఈ కిలోమీటర్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు ఉన్న వాళ్ళైతే. చూసారు కదా, కొండ మీద నుంచి వాటర్ అయితే ఎలా వస్తున్నాయో రోడ్డు మీదకి. చూసారు కదా వ్యూ అయితే. ఇంక ఇక్కడ నుంచి అయితే అదిగో చూడండి, తెల్లగా కనపడుతుంది కదా, అక్కడికి వెళ్ళాలి మనం. మోకాళ్ళ పర్వతం టెంపుల్ అది, అక్కడికైతే వెళ్ళాలండి. చూసారు కదా, తెల్లగా కనిపిస్తుంది వైట్గా, అదైతే మోకాళ్ళ పర్వతం. అక్కడి వరకు మనం నడుచుకుంటూ అయితే వెళ్ళాలండి. దగ్గర దగ్గరకైతే వచ్చేసాం మేము. కాకపోతే నేను పూర్తి వీడియో అయితే తీయలేదండి, లెంత్ ఎక్కువ అవుతుంది అన్న ఉద్దేశంతో మెయిన్ మెయిన్ వీడియోనే తీశాను. ఇంకైతే చూసారు కదా, టెంపుల్ అయితే కనపడుతుంది, వ్యూ అయితే వచ్చేసాము. దగ్గర దగ్గరకైతే మోకాళ్ళ పర్వతం వరకు అయితే వచ్చేసామండి.
ఇంకా మోకాళ్ళ వెంకటేశ్వర స్వామిది ఇదంతా ఒక ఎత్తు అండి. ఇప్పటి వరకు నడిచింది అయితే ఒక ఎత్తు అయితే, ఇక మోకాళ్ళ పర్వతం నుండి ఎక్కే వాళ్ళైతే మోకాళ్ళ మీద వెళ్తే కోరిక కోరిన కోరికలు నెరవేరుస్తారని నెరవేరతాయి అని గట్టి నమ్మకం అండి. ఈ ఎక్కువ శాతం ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర అయితే మోకాళ్ళ మీద నడుస్తారు. చాలామంది మోకాళ్ళ మోకాళ్ళ మీదే నడుస్తారండి. పసుపు కుంకుమ హారతులు ఇచ్చుకుంటూ మోకాళ్ళ పర్వతం మీదకైతే నడు మోకాళ్ళ మీద అయితే మోకాళ్ళ పర్వతం అయితే ఎక్కుతారండి. చూసారు కదా, ఇంకా టెంపుల్కి అయితే దగ్గర దగ్గరకి అయితే వస్తున్నాను. చుట్టూరు వ్యూ కూడా చాలా చాలా బాగుంది. కాకపోతే పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలండి. ట్రాఫిక్ అయితే ఎక్కువగానే ఉంది, చాలా రష్గానే ఉంది. ఇంకా మేము వెళ్ళేసరికి దగ్గర దగ్గర సిక్స్ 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 థర్టీ అవుతుంది ఈవినింగు. అలాగే మేము ఆ తిరుపతి ఎన్ని గంటల్లో మెట్లయితే ఎక్కాము ఎక్కాము అని కూడా మీకు పూర్తిగా డీటెయిల్స్ ఇవ్వాలి అనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మేమైతే చెప్పాను కదా, వీడియో స్టార్టింగ్ అయితే చూడని వాళ్ళైతే వీడియో స్టార్టింగ్ కాడ నుంచి నేను అప్లోడ్ చేశానండి. పూర్తిగా పూర్తిగా ముందు వ్లాగ్స్ కూడా చూసేయండి, చూస్తే మీకే అర్థమవుతుంది. దగ్గర దగ్గర వన్ థర్టీకి అలాగైతే ట్రైన్ అయితే దిగామండి తిరుమలలో. తిరుమల నుంచి మళ్ళా ఇంకా భో భోజనం చేసి అలా ఇలా కూర్చొని ఇంకా స్టార్ట్ అయ్యి మళ్ళీ టెం కాలినడకన వెళ్ళటానికి లగేజీ అంతా పెట్టుకొని కాలినడకన స్టార్ట్ చేసే తలకే త్రీ ఓ క్లాక్ అయిందండి. చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి, అన్నీ దర్శించుకొని వచ్చేసరికి దగ్గర దగ్గర మాకు సెవెన్ అయ్యిందండి. సెవెన్ అయ్యిందంటే త్రీ నుంచి సెవెన్ అయితే పట్టింది మాకు, దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ పట్టిందండి. దీంట్లో విచిత్రం ఏంటి అంటే ఫస్ట్ వన్ అవర్లోనే దగ్గర దగ్గర పదిహేను వందల మెట్లు అయితే ఎక్కామండి. పదిహేను వందల మెట్లు ఎక్కితే నేను అనుకున్నాను మూడు వేల ఐదు వందలే మూడు వేల యాభై మెట్లు ఏమో చూపించారండి. నేను ఎంతసేపు ఎక్కుతాము ఏంటి, తొందరగానే ఎక్కుతాము అన్న తొందరగానే ఎక్కుతాం అనుకున్నానండి. ఫస్ట్ వన్ అవర్లోనే పదిహేను వందల మెట్లు అంటే మాటలు కాదు. ఇంకా ప ఇంకా టూ అవర్స్లో సరిపో టూ అవర్స్లో వెళ్ళిపోవచ్చు అయితే అనుకున్నాను. ఇంకా వన్ అవర్ తర్వాత అయితే ఎక్కువ అయితే నేను నడవలేదండి. పాప వీళ్ళైతే త్వరగా ఫాస్ట్గానే వెళ్ళిపోయారు వాళ్ళైతే. నాకు వాళ్ళకి దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మెట్లు తేడా అయితే ఉంది. వాళ్ళైతే ముందు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా మోకాళ్ళ పర్వతం దగ్గర చూశారు కదా, చిన్ను సాయి మా వారైతే మోకాళ్ళ మీదే మోకాళ్ళ మీదే ఆ మెట్లన్నీ పూర్తి చేసేసారండి. చిన్ను ఇప్పుడు కాదండి, చిన్ను చిన్నప్పుడు కూడా చిన్నప్పుడు కూడా మోకాళ్ళ పర్వతం ఇలా మోకాళ్ళతోనే వెళ్ళింది. అప్పుడు చాలా చిన్నపిల్లండి. ఇంక ఇప్పుడు ఎక్కిద్దో ఎక్కదో అన్నట్టు నేను అనుకున్నాను. ఇప్పుడు కూడా హుషారు హుషారుగానే ఎక్కేసింది సాయి చిన్ను అయితే. మొత్తం అయిపోయే తలికే మాకైతే ఫోర్ అవర్స్ పట్టిందండి. మెట్లు అయిపోయే తలికే దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ అయితే పట్టింది. చాలా అనుకున్న దానికన్నా భయపడుతూనే మెట్లయితే ఎక్కానండి. కానీ కానీ చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామి మీద అయితే భారం వేసి అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే ఇబ్బంది అయితే ఎక్కడా కలగలేదండి. ఇంకా మోకాళ్ళ పర్వతం కూడా ఎక్కేసాము. ఇంకా చూసారు కదా, పసుపు కుంకుమలతో హారతులతో అయితే స్టార్ట్ చేస్తారు. కొంతమంది వచ్చే వాళ్ళైతే ఇలా వస్తారండి. ఎక్కువ శాతం మోకాళ్ళ మీదే వస్తారు. ఈ మోకాళ్ళ పర్వతం అయితే కష్టమైతే అనిపించలేదులే అండి, ఇష్టంగానే చేశాము. కాకపోతే ఫస్ట్లో భయపడ్డాము. నేనైతే భయపడ్డానండి, నడవగలనా లేదా అని అని. కాకపోతే నడిచాము, ఇబ్బంది అయితే ఎక్కడా లేదు. ఇంకా చూసారు కదా, అందరికంటే సాయి చాలా బాగా నడిచాడండి. ఆ వన్ అవర్ అలిపిరి దగ్గర అయితే వన్ అవర్ అయితే విసిగిచ్చాడు, కానీ తర్వాత అయితే బాగానే నడిచాడు. చూసారు కదా, మోకాళ్ళ మీద సాయియే ఫస్ట్ ఉన్నాడండి. త్వర త్వరగా త్వర త్వరగా అయితే ఎక్కేశాడు. ఎప్పటి నుంచో అండి చిన్ను అప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాము, చిన్ను కాదు సాయి కాడ నుంచి అనుకుంటా ఉన్నాము వెళ్ళి మొక్కు తీర్చుకోవాలి అన్న ఉద్దేశం అయితే. ఇంకా మొక్కు అయితే వెనక్కి వెనక వెనక పడుతూనే ఉంది. ఇంకా మొక్కు తీర్చుకోవాలి అన్న ఉద్దేశంతో అయితే ఇంకా తిరుపతి అయితే మెట్లయితే ఎక్కి మొక్కు అయితే చెల్లించుకున్నాము ఆ వెంకన్న స్వామికి అయితే. అలాగే చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లేనిది మనం తిరుమల అయితే వెళ్ళలేమండి. దగ్గర దగ్గర మాకు త్రీ టైమ్స్ అయితే టికెట్స్ చేసుకోవటం క్యాన్సిల్ అవ్వటం అయితే జరిగింది. కాకపోతే చాలా బాధేసిందండి క్యాన్సిల్ అయిన క్యాన్సిల్ అయిన ప్రతిసారి అయితే. చివరికి వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. అందులో మెట్ల పూజ కూడా చాలా చాలా బాగా జరిగిందండి. చూసారు కదా, ఎక్కడ అయితే ఇబ్బంది అయితే లేదండి. ఆయన అనుగ్రహం అయితే ఖచ్చితంగా మాకు ఉంది అన్నట్టయితే నేనైతే అనుకున్నానండి. ఎక్కడ ఇబ్బంది పడలేదు కాబట్టి. ఇంకైతే ఇంకా మోకాళ్ళ పర్వతం అయితే నడుస్తూ ఉన్నారు. నేను మామూలుగానే ఎక్కేసానండి. ఒక్క సెవెన్ మినిట్స్ ఏమో మోకాళ్ళ మీద అయితే వచ్చేసాను. ఇంకా తర్వాత అయితే మామూలుగానే నడిచాను.
నాకు తెలిసి అలిపిరి మెట్ల దగ్గర అయితే అండి సాయి చిన్ను వాటర్ అయితేనేమి ఏది కొనుక్కోవాలన్నా అసలు ఆ వెనకాడకుండా కొనేసుకున్నారు. ఇక్కడికి వచ్చేతలకి అసలు ఒక్కటి కూడా మన్ కనీసం వాటర్ కూడా అడగలేదండి. అన్నీ మర్చిపోయి ఇంకా మెట్లయితే ఎక్కేశారు. నాకు తెలిసి తిరుమల పిల్లలతో వచ్చే వాళ్ళందరూ చాలామంది చాలా పిల్ల చాలామందికి అయితే పిల్లలైతే విసిగిస్తూ ఉంటారండి. నా అదృష్టం ఏందో తెలియదండి, పిల్లలు పుట్టిన దగ్గర నుంచి అయితే ఎప్పుడూ నన్ను అయితే విసిగించలేదు. చెప్పిన మాట వింటారు, ఏ రోజు విసిగిచ్చుండరు, చెప్పిన మాట అయితే ఖచ్చితంగా వింటారు. నేను నా అదృష్టం అని అనుకుంటాను. నా పిల్లలైతే ఎక్కడికి వెళ్తున్నా విసిగిచ్చరు ముందు. చాలామంది ఏడుస్తా అసలు చూశాను కదండి నేనైతే తిరుప తిరుమలలో సాయి అంత పిల్లలు కానీ చిన్ను అంత పిల్లలు ఎక్కలేక చాలా ఇబ్బంది పడి ఏడుస్తూనే ఎక్కారు. చాలామంది పిల్లల్ని అయితే నేను చూశానండి. ఇంకా నాకు అలా అనిపించింది, ఎవరైనా అదే అనుకుంటారు కదా, ఎవరి పిల్లలు వాళ్ళకి అదృష్టం అని. నేను అలానే ఫీల్ అవుతానండి. నా పిల్లలు నిజంగా నాకు దేవుడిచ్చిన వరం అనే అనుకుంటాను. చూసారు కదా, ఇంకా మోకాళ్ళ పర్వతం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా చివర్లో అయితే హారతి ఇచ్చుకుంటే హారతి ఇచ్చుకొని ఇంకా బొట్టు పెట్టుకొని అయితే ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు లగేజీ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేను కింద చూపించాను కదండి, లగేజీ అయితే ఇచ్చేసాము కొండ మీదని. మళ్ళీ ఇక్కడికి వచ్చి లగేజీ అయితే తీసుకోవాలి కదా, ఇంకైతే వెళ్తున్నాము. ఇంకా మేము వెళ్ళేసరికి దగ్గర దగ్గర సెవెన్ అయితే అయ్యిందండి. ఇంకా లగేజీ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, ఇది దారిలో అండి ఇదంతా. ఇంకా లగేజీ కౌంటర్ అయితే తీసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోవాలి. లగేజీ కౌంటర్ దగ్గర లగేజీ అయితే తీసుకొని, లగేజీ పూర్తిగా ఫ్రీ అండి, పై పూర్తిగా ఫ్రీ. కింద నుంచి పైకి అయితే లగేజీ అయితే వస్తుంది. కొండ మీదకైతే ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఎక్కువ శాతం లగేజీ లేకుండా చూసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఏదో ఒకటి క్యారీ అయితే చేయండి అండి, ఎందుకంటే రేట్స్ అయితే బాగా ఎక్కువగానే ఉన్నాయి. చూసారు కదా, ఇంకా మా వారైతే వెళ్ళి లగేజీ అయితే తెస్తున్నాడు. ఇంకా లగేజీ తెచ్చే లోపల మేమైతే బయట కూర్చున్నామండి. ఇంక దగ్గర దగ్గర మేము లగేజీ తీసుకునేటప్పుడు మటుకు సెవెన్ అయితే అయ్యింది టైము. చూసారు కదా, ఉచిత లగేజీ సెంటర్ అండి ఇదైతే.
ఇంకా లగేజీ తీసుకొని వచ్చే లోపల ఇంకా కాసేపు అయితే అలా కూర్చుండిపోయాము. ఇంకా లగేజీ తీసుకొని వెంటనే రూమ్కి అయితే వెళ్ళాలి. ఇంకా రూమ్కి ఎంత రూమ్కి అయితే వెళ్ళాలి. ఇంకింతటితో అయితే స్టాప్ చేస్తున్నాను. మళ్ళా రేపైతే రూమ్ వీడియో అయితే రూము తలనీలాల వీడియో అయితే రేపైతే పోస్ట్ చేస్తానండి. కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి, కంటిన్యూగా చూడండి. చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. తిరుమల వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీ కమ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్స్ అయితే కంటిన్యూగా వస్తాయండి. ఇంతవరకు అయితే ఈ వ్లాగ్ అయితే అయిపోయింది. మళ్ళీ రేపటి వ్లాగ్లో అయితే కలుద్దాము. Okay friends, bye. Please subscribe Chinnu Sai vlogs అండి. తిరుమల వీడియోస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఖచ్చితంగా అయితే చూడండి, చూస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయండి. Please subscribe.